ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్ని ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా మా ఆత్మీయ జీవితాలకి అవసరమైన మాటలు మాతో మాట్లాడమని ప్రభువైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఏడవ వచనము. మార్కు సువార్త నాలుగో అధ్యాయము ఏడవ వచనము. కొన్ని ముండ్ల పొదల్లో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను కనుక అవి ఫలింపలేదు. ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే ప్రభువు అనేటువంటి యేసుక్రీస్తు ఒక చెప్తున్నటువంటి ఒక ఉపమాన సందర్భాన్ని మనం చదువుతూ ఉన్నాం. ఏంటి ఉపమానము అంటే, విత్తనాలు విత్తేటువంటి వ్యక్తి విత్తనాలు విసురుతూ ఉన్నారు. అలాంటి సందర్భంలో కొన్ని విత్తనాలు ఒక నేలలో పడ్డాయి, ఒక ప్రదేశంలో పడ్డవి. ఎక్కడి ఆ ప్రదేశము ఎక్కడ అని మనం ఆలోచించినట్లయితే కొన్ని ముండ్ల పొదలలో పడెను. ముండ్ల పొదలలో పడినవి, ముండ్ల పొదల్లో పడినటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలించలేదు. ఎందుకు ఫలించలేదు అని మనం చూసినట్లయితే ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసాను కనుక. ఈ ముండ్ల పొదలో పడినటువంటి విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఈ విత్తనాలు మొలకెత్తి చిగురించే లోపు అక్కడున్నటువంటి ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేశాయి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఎందుకు ఫలించలేకపోతున్నాం? మన జీవితం ఎందుకు ఫలభరితంగా లేదు? మన బ్రతుకులు ఎందుకు ఫలభరితంగా లేదు అని ఆలోచించినట్లయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనము విన్నటువంటి దేవుని యొక్క మాటలు, మనం విన్నటువంటి వాక్యము, దేవుడు మనతో మాట్లాడినటువంటి మాటలు ఎదిగి ఫలించకముందే ఎదిగి ఫలించకముందే సాతాను నిరాశతో కూడినటువంటి మాటలు, అవిశ్వాసంతో కూడినటువంటి మాటలు మనతో మాట్లాడటం వల్ల అవి ఎదుగుతూ, ఆ మాటలు సాతాను చెప్పినటువంటి మాటలు ఎదుగుతూ మన విశ్వాసపు మాటలను ఏం చేస్తున్నాయి అంటే అణిచివేస్తూ ఉన్నాయి. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ముండ్ల పొదలు ఎదిగి అంటే ముండ్ల పొదలు ఎదగకుండా ఉంటే ఈ విత్తనాలు ఫలించేవి, ముండ్ల పొదలు చిగురించకుండా ఉంటే ఈ విత్తనాలు ఫలించేవి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఇచ్చిన ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో అవిశ్వాసపు మాటలు రాకముందే, నీ జీవితంలో ఆ నిరాశ ఆలోచనలు రాకముందే నీ వాక్యము అభివృద్ధి చెందాలి, ఈ మాటలు అభివృద్ధి చెందాలి. ఎప్పుడైతే దేవుని యొక్క మాటలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయో, వాటి గురించి ఆలోచన చేస్తూ ఉన్నామో మనము ఫలించేవారిగా ఉంటాం. ముండ్ల పొదల్లో పడ్డాయి, ఎందుకు ఫలించలేదు అంటే ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేస్తూ ఉన్నాయి. అవి అణిచివేయబడకుండా ఉండాలి అంటే, ఆ ముండ్ల పొదలు వీటిని అణిచివేయకుండా ఉండాలి అంటే ముండ్ల పొదల కంటే ముందు ఈ విత్తనాలు మొలకెత్తాలి, ముండ్ల పొదల కంటే ముందు ఇవి ఎదగాలి. కాబట్టి ఎప్పుడైతే ఈ ముండ్ల పొదల కన్నా ఇవి వేగంగా ఎదిగాయో ఈ ముండ్ల పొదలు వీటిని అణచలేవు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో ఫలింపు లేదని నిరాశ చెందుతూ ఉంటే, మన జీవితంలో అభివృద్ధి లేదని నిరాశ చెందుతూ ఉంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని మాటలు నీ హృదయంలో నా హృదయంలో ఫలించినప్పుడు, దేవుని మాటలు నీ హృదయంలో నా హృదయంలో వృద్ధి చెందుతూ ఉన్నప్పుడు, చిగురిస్తూ ఉన్నప్పుడు, కొమ్మలు వేస్తూ ఉన్నప్పుడు, అంటే విశ్వాసము పెరిగిన కొలది అవి ఆ ముండ్ల పొదలు మనల్ని అణచలేవు. ఆ ముండ్ల పొదల కంటే వేగంగా మనం ఎదిగినప్పుడు, ఆ ముండ్ల పొదల కంటే వేగంగా మనం చిగురించినప్పుడు మనము కూడా ఫలిస్తాము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం అంటే నీ జీవితంలో ఉన్నటువంటి శ్రమలలోంచి బయటికి రావాలంటే, నిరాశలోంచి బయటికి రావాలంటే, ఆ ఒంటరితనంలోంచి బయటికి రావాలి అంటే దేవుని మాటలు మనలో ఫలించాలి. ఆ సాతాను అవిశ్వాసపు మాటలు, నిరాశ మాటలు మన హృదయంలోనికి రాకముందే మనలో ఉన్నటువంటి దేవుని మాటలు వృద్ధి చెందుతూ ఉన్నప్పుడు మనము కూడా ఫలిస్తాము. అట్టి ఫలింపును దేవుడు మనకి అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో ఫలింపు గురించి మాతో మాట్లాడ. అవును ప్రభా, మాలో ఉన్నటువంటి అవిశ్వాసము ద్వారా మేము వృద్ధి చెందలేకపోతున్నాం. మాలో ఉన్నటువంటి నిరాశ మాటల వల్ల మేము ఫలించలేకపోతున్నాం. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడ. అవును ప్రభా, ఇదిగో తండ్రి, ముండ్ల పొదల కంటే ముందు మేము చిగురింపటానికి, మేము ఎదగటానికి నీ కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.